హాయ్ హలో గాయ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈరోజు వీడియోలో నేను ఒకప్పటి చార్మింగ్ గర్ల్గా ఇండస్ట్రీని ఒక దుమ్ము దులిపేసిన అందాల నటి charmi Kaur కోసం ఈరోజు కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాల కోసం మాట్లాడుకుందాం. అయితే ఒక పెద్ద లోయుంటే ఆ లోయలో దిగిన వాడికే దాని లోతెంతుంది అని తెలుస్తుంది. ఒడ్డున కూర్చున్న వాడికి ఏమీ తెలీదు. అలానే ఒక బంధంతో ఇద్దరు రిలేషన్షిప్లో ఉంటే వాళ్ళిద్దరికీ ఆ బంధంలో విలువేంటి అన్నది తెలుస్తుంది. మూడో వ్యక్తిగా దూరం నుండి చూసేవాడు పిచ్చిరాతలు రాస్తూ సూటిపోటి మాటలు మాట్లాడితే ఏదో ఒక రోజు ఆ మాటలు పడిన వ్యక్తి కనుమరుగైపోతాడనే చెప్పాలి. ప్రస్తుతం నటి charmi Kaur పరిస్థితి కూడా అదే. ఇండస్ట్రీలో ఎంతోమంది తనపైన సూటిపోటి మాటలు మాట్లాడటం, ఎన్నో పిచ్చి రాతలు రాయటంతో ప్రస్తుతం ఇండస్ట్రీకి కనుమరుగైపోయారని చెప్పాలి నటి చార్మి గారు. చార్మి గారు ఒకప్పుడు మన తెలుగు ఇండస్ట్రీలో చార్మింగ్ గర్ల్గా ఎంతో మంచి సక్సెస్ని అందుకున్నారు. అయితే చార్మి గారు పుట్టింది పెరిగింది అంతా పంజాబ్. అలానే ఒక పంజాబీ కుటుంబంలో పుట్టిన మన తెలుగు ఇండస్ట్రీలో తనకంటూ ప్రత్యేకమైన సక్సెస్ని అందుకున్నారని చెప్పాలి. ఈమె మే 17, 1986లో జన్మించారు. అయితే చిన్నప్పటి నుంచి తనను తాను పెద్ద స్క్రీన్లో చూసుకోవాలి అనే కోరిక చార్మి గారిది. అలానే తన కోరికను ఎప్పుడూ తల్లిదండ్రులు కాదనలేదు. తండ్రి తనను ప్రోత్సహించాడు. మొదట ఒక హిందీ సినిమాలో నటించిన charmi Kaur తరువాత తెలుగులోకి మంచి సినిమాల ద్వారా అరంగేట్రం చేసింది. అయితే సినీ ఇండస్ట్రీలో మంచి సక్సెస్ని అందుకున్న charmi Kaur గారికి ఇండస్ట్రీకి పర్మనెంట్గా దూరం అవ్వడం వెనుక అసలు కారణం ఏంటి? అలానే డైరెక్టర్గా పూరి జగన్నాథ్ గారితో చార్మి గారికి ఉన్న సంబంధం ఏంటి? పూరి జగన్నాథ్ గారి కుటుంబ సభ్యులు చార్మి గారి కారణంగానే గొడవలు పడుతూ ఉంటారా? దీనిపైన కొన్ని విషయాల్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. డైరెక్టర్గా పూరి జగన్నాథ్ గారు, నటిగా చార్మి గారు వెండితెరకి ఎంతో సుపరిచితులు. అయితే అటువంటి వాళ్ళ మధ్య ఏదో సంబంధం ఉంది అంటూ సోషల్ మీడియాలో ఎన్నో వార్తలు వస్తూనే ఉంటాయి. అయితే ఎన్నోసార్లు మా ఇద్దరి మధ్య ప్రొడ్యూసర్ డైరెక్టర్కి ఉన్న సంబంధం మాత్రమే ఉంది అంటూ పూరి జగన్నాథ్ అలానే చార్మి గారు చెప్పుకుంటూ వస్తారు. అయితే చార్మి గారు ఇండస్ట్రీకి వచ్చిన తరువాత తన 13 ఏళ్ల వయసు నుండి సినీ కెరియర్ ప్రారంభించారు. అలా ముజ్సే దోస్తీ కరేగి అనే ఒక హిందీ సినిమాతో తన కెరియర్ను స్టార్ట్ చేసి తర్వాత మన తెలుగులో వరుస సినిమాల్లో హిట్ అందుకున్నారు. తన 14 ఏళ్ల వయసులో మన తెలుగులో నీ తోడు కావాలి అనే మూవీలో నటించారు. ఇక ఆ తరువాత వెనక్కి తిరిగి చూసుకోకుండా మంచి సక్సెస్ని అందుకున్నారు. తమిళ్, మలయాళం, తెలుగు ఇండస్ట్రీలో వరుస సినిమాల్లో నటిస్తూ వచ్చారు. అలా మన తెలుగులో వరుస సినిమాల్లో నటించటం, శ్రీ ఆంజనేయం, చక్రం, మాస్, గౌరీ, చంటి, లక్ష్మి, అనుకోకుండా ఒకరోజు, రాఖీ వంటి సినిమాల్లో నటించి చార్మి గారు తెలుగు ఇండస్ట్రీలో ఒక టాప్ హీరోయిన్ లిస్టులోకి చేరుకున్నారు. ఇక 2005లో మంత్ర సినిమాతో ఏకం చార్మి గారు నంది అవార్డుని కూడా అందుకున్నారు. ఆ సినిమాలో లేడీ ఓరియంటెడ్ పాత్రలో కనిపిస్తూ ఎంట్రీ సాంగ్తో చార్మి గారు వేసిన స్టెప్స్ని ఇప్పటికీ కుర్రకారు మర్చిపోలేరని చెప్పాలి. 2005 నుండి 2012 వరకు 50 సినిమాల్లో నటించారు.
ఇక ఇండస్ట్రీలో ఒక స్టార్గా వెలిగారని చెప్పాలి చార్మి గారు. ఆ తరువాత కొత్త హీరోయిన్స్ రావడంతో చార్మి గారికి కాస్త అవకాశాలు తగ్గాయి. 3 ఏళ్ల తరువాత 2015లో పూరి జగన్నాథ్ గారి పరిచయంతో జ్యోతిలక్ష్మి అనే సినిమాలో నటించారు చార్మి గారు. ఆ సినిమా అనుకున్నంత హిట్ అవ్వకపోయినా చార్మి గారి నటనకు మాత్రం ఉత్తమ నటి అవార్డుని అందుకున్నారు. అయితే ఆ సినిమా తరుణంలోనే పూరి జగన్నాథ్ గారు చార్మి గారు మధ్య ఏదో జరుగుతుంది, వీళ్ళిద్దరూ సాన్నిహిత్యంగా ఉంటున్నారు అనే వార్తలు బాగా వైరల్ అయ్యాయి. హీరోయిన్గా అవకాశాలు తగ్గడంతో పూరి జగన్నాథ్ గారితో కలిసి లేడీ డైనమిక్ ప్రొడ్యూసర్గా మారారు. ఇక చార్మి గారు ప్రొడ్యూసర్గా బాలయ్య బాబుతో పైసా వసూల్, పూరి ఆకాష్తో మెహబూబా, విజయ్ దేవరకొండతో లైగర్ సినిమాలో ప్రొడ్యూసర్గా పాన్ ఇండియా లెవెల్లో డైనమిక్ లేడీగా ప్రూఫ్ చేసుకున్నారు. అయితే ఆ మధ్య పూరి జగన్నాథ్ గారితో డ్రగ్స్ కేసులో కూడా ఇరుక్కున్న చార్మి గారి పైన ఎన్నో వార్తలు సోషల్ మీడియాలో దుమారం రేపాయని చెప్పాలి. అలానే పూరి జగన్నాథ్ గారి కుటుంబం పూరి జగన్నాథ్ గారికి దూరంగా ఉండటం, తరచూ గొడవలు పడటానికి చార్మి గారే కారణం అంటూ కూడా ఎన్నో వార్తలు వచ్చినా ఈ వార్తలపైన పూరి జగన్నాథ్ కానీ చార్మి గారు కానీ స్పందించలేదని చెప్పాలి. ఇక లైగర్ సినిమాలో విజయ్ దేవరకొండ ఆ టైంలో విజయ్ దేవరకొండ గారు పూరి జగన్నాథ్ అలానే చార్మి గారు చేసిన సెన్సేషనల్ వ్యాఖ్యలు అయితే సోషల్ మీడియాని షేక్ చేసి పడేశాయని చెప్పాలి. కాకపోతే ఆ సినిమా రిలీజ్ అయ్యి అపజయం పాలవటంతో ఇక చార్మి గారు అప్పటి నుంచి పూర్తిగా ఇండస్ట్రీకి కనుమరుగైపోయారని చెప్పాలి. బయట వాళ్ళు ఎన్ని వార్తలు రాసినా నేను ఎప్పుడూ పట్టించుకోను. నా జీవితం ఎలా ఉండాలో నాకు బాగా తెలుసు. నా కుటుంబం నన్ను నమ్మినంత వరకు ఇతరులు ఎన్ని వార్తలు రాసినా నేను పట్టించుకోను. నేను ఇలానే ముందుకు వెళ్తాను. అవకాశం ఉంటే సినీ ఇండస్ట్రీలో ఉంటాను, లేకపోతే మరేదైనా పని చేసుకొని బ్రతుకుతాను అనే నేచర్ ఉన్న నటి charmi Kaur గారు. అయితే charmi Kaur గారు చిన్నప్పటి నుంచి ఇలానే డేరింగ్ అండ్ డాషింగ్ గర్ల్ లాగా ఉండటం తన వృత్తి అన్నట్టు కొన్ని ఇంటర్వ్యూస్లో కూడా చెప్పుకొచ్చారు. అయితే చార్మి గారు ప్రస్తుతం ఇండస్ట్రీకి లైగర్ మూవీ తర్వాత పూర్తిగా కనుమరుగైపోయారు. ఈ మధ్య ఇక ఆ సూటిపోటి మాటలు పూర్తిగా తగ్గిపోయాయనే చెప్పాలి. చార్మి కౌర్ గారు పూరి జగన్నాథ్ గారి పైన వచ్చిన వార్తలన్నీ ప్రస్తుతం అయితే బ్రేక్ పడిపోయాయి. ఇలాంటి వార్తలు రాకుండా మళ్ళీ చార్మి గారు తన సినీ కెరియర్ని కొనసాగించాలని, మంచి మంచి సినిమాలతో మన ముందుకు రావాలని మనం కూడా ఈ వీడియో ద్వారా ఆశిద్దాం. అలానే చార్మి కౌర్ గారి బయోగ్రఫీ విన్నాక మీకేమనిపించిందో మీ అభిప్రాయాన్ని, అలానే చార్మి గారు నటించిన మూవీస్లో మీ ఫేవరెట్ మూవీ ఏంటనేది నాతో కామెంట్స్లో చెప్పండి. అలానే ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ బట్టి మన ఛానల్ అనేది మరింత మందికి సజెషన్లోకి వెళ్తుంది. అలానే మన ఛానల్కి నెక్స్ట్ వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys.